సంఘ క్షేమాభివృద్ధి సందేశము రెండవ భాగము. ప్రతిరోజు సువార్తను జ్ఞాపకం ఉంచుకోండి. We need to hear the gospel every day because we forget it every day. Martin Luther. మన హృదయాలు దేవుని కృపను తేలికగా మర్చిపోతాయి మరియు స్వయం పరాధీనత చేత భయము, పాపం వైపు తేలికగా మళ్ళుతాయి. ప్రతిరోజు సువార్తను మర్చిపోయే ప్రమాదంలో ఉన్నాము కాబట్టి ప్రతిరోజు సువార్తను వింటూ ఉండాలి. దాసుల గృహమైన ఐగుప్తు దేశముల నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నువ్వు జాగ్రత్త పడుము. ఒకటి, అనుదిన సమస్య, దేవుని తరచుగా మర్చిపోతున్నాము. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పది నుంచి పన్నెండవ వచనములో మోషే ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు చేసిన ప్రమాణాన్ని బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టిన గొప్ప మంచి గృహములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడి నా ఇండ్లను, నీవు త్రవ్వకపోయిన త్రవ్వబడిన బావులను, నీవు నాటిన ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి రప్పించిన యెహోవాను మరవకుండా జాగ్రత్త పడుము. ఇస్రాయేలీలు దేవుని మహిమను చూశారు, సముద్రాన్ని విడగొట్టిన ఆయన శక్తిని చూశారు. అయినప్పటికీ వారు ఆయనను మర్చిపోయారు. మన హృదయాలు కూడా అలానే ఉన్నాయి. దేవుని కృపను మరిచి మన సత్తా మీద ఆధారపడుతున్నాము. క్రీస్తు పాపములుగా చనిపోయినని తెలిసినా ఇంకా మనము ఆ శిక్ష అనుభవిస్తూనే ఉన్నాము. భవిష్యత్తు గురించి భయపడుతున్నాము, పునరుత్థానాన్ని మర్చిపోతున్నాము. ఈ క్రింది వచనాలు నిశితంగా పరిశీలన చేస్తే ఆత్మానుసారులు దేవుని ఉపకారాలు ఎప్పటికీ మర్చిపోకూడదు అని అర్థమవుతుంది. నా ప్రాణం యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవకుము. కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయం రెండో వచనము. మీరింత అవివేకులైతేరా? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారం ఉపకారములకు ద్వారా. గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనము. రెండు, పరిష్కారం ఏమిటి? సువార్తను ప్రతిరోజు గుర్తు చేసుకోవడము. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవ నడుచునప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతి కట్టుకునవలెను. అవి నీ కనుల నడుమ బాసికముల వలె ఉండవలెను. నీ ఇంట ద్వారబంధకముల మీదను గవనుల మీదను వాటిని వ్రాయవలెను. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము. మనం ప్రతిరోజు ఆయన ఆజ్ఞలు జ్ఞాపకం ఉంచుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. సువార్త అనేది క్రీస్తు జీవితం ప్రారంభించేందుకు మాత్రమే కాదు, ప్రతిరోజు ఆయనతో కొనసాగడానికి కూడా సువార్త అవసరమై ఉన్నది. సువార్త అంటే ఏమిటి? క్రీస్తు మన పాపములకై లేఖనముల ప్రకారం చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున మరణమును జయించి తిరిగి లేచిన. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేను అధ్యాయం మూడు నాలుగవ వచనము. మనం క్రీస్తు వలన విశ్వాసం చేత రక్షింపబడి ఉన్నాము. ఎఫెసీ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది నుంచి తొమ్మిదో వచనము. మనము పరిపూర్ణ ప్రేమను వాగ్దానము ద్వారా పొందిన వారము, పాప క్షమాపణ పొందిన వారము, క్రీస్తులో సురక్షితంగా ఉన్నవారము.